Welcome to V V B nine news channel. తిరువూరు నియోజకవర్గంలో కాసులు కురిపిస్తున్న రేషన్ అక్రమ దందా వ్యాపారం. పది రోజుల్లోనే భారీగా దొరికిన రేషన్. మొన్న తిరువూరు, నిన్న ఏ కొండూరు. ఎన్ని చర్యలు చేపట్టినా యథేచ్ఛగా అక్రమ దందా. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమ వ్యాపారులకు కాసులు కురిపిస్తున్నాయి. తిరువూరు నియోజకవర్గంలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా దర్జాగా నడుస్తోంది. అక్రమ రవాణా అడ్డుకట్టు వేసేందుకు పోలీసు అధికారులు అనేక చర్యలు తీసుకున్నా రేషన్ మాఫియా అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఎన్ని సంస్కరణలు తెచ్చినా, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినా ఫలితం లేకుండా పోతుంది. సరైన నిఘా లేకపోవడం, సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లే ఈ అక్రమ దందా దర్జాగా సాగుతుందనేది ఆరోపణలు. పట్టణాల్లో, గ్రామాల్లో రేషన్ బియ్యం సేకరించడానికి ఏజెంట్లను నియమించుకొని పదిహేను రూపాయలకి రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. సేకరించిన రేషన్ బియ్యాన్ని రాత్రి వేళల్లో అక్రమ రవాణా ఇబ్బందిగా ఉండటంతో తెల్లవారుజామున పోలీసులు నిద్రకు ఉపక్రమించే సమయాల్లో దర్జాగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు.